సార్, ఈ మధ్య చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతున్నాయి అందరికీ. లైక్ gold పరంగా. మొన్నటి వరకు gold తగ్గిందన్నారు. ఇప్పుడేమో పెరిగిపోయింది. సో, ఇప్పుడు రాబోయే 1, 2 మంత్స్‌లో gold పెరుగుతుందంటారా? తగ్గుతుందంటారా? మ్యారేజెస్ చేయాలనుకుంటారు కొంతమంది. ఇంకొంతమంది gold ఎక్కువ కొనుక్కొని స్టాక్ అదే పెట్టుకోవాలి స్టాక్, తర్వాత అమ్మేయాలి అని అనుకుంటూ ఉంటారు. సో, ఏది కరెక్ట్ చెప్పండి?
మన ఇండియన్ ట్రెడిషన్స్ చూసుకుంటే మేడం, gold అంటే పిచ్చి.
హ్మ్. అదైతే నిజమే.
ఓకే. అది <chuckles> కొనుక్కోండి.
ఆడవాళ్ళమండి, gold కొనుక్కోవాలి.
కొనుక్కోండి గానీ ఎంత కావాలో అంతే కొనుక్కోండి.
హ్మ్.
మిగతాది డిజిటల్ ఫామ్‌లో ఇన్వెస్ట్‌మెంట్స్ అనేది అనుకునేటప్పుడు, ఇన్వెస్ట్‌మెంట్స్ చేయాలి అనుకునేటప్పుడు గోల్డ్‌లో, ఫిజికల్ gold అంతా కొనుక్కోకండి.
హ్మ్. హ్మ్.
సెక్యూరిటీ, సేఫ్టీ ఎక్కడ ఉంది చెప్పండి?
అప్పుడు బిస్కెట్లు కొనుక్కుంటామండి gold.
బిస్కెట్‌లైనా కొనుక్కోవచ్చు. మీరు ఎక్కడ సేవ్ చేస్తారు? సెక్యూర్డ్ ఎలాగుంటుంది? రేపు దొంగతనం అయితే?
హ్మ్. బ్యాంక్‌లో పెడతామండి.
బ్యాంక్‌లో పెడితే మీకు 5,00,000 సమ్ ఇన్స్యూరెన్స్.
హ్మ్.
ఎంతవరకు? మీకు
కొంచెం ఇంట్లో పెట్టుకుంటాం. కొంచెం బ్యాంక్‌లో పెట్టుకుంటాం.
అవును. మరి అవును.
కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ ఏదైనా చేస్తాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక 50,00,000 gold బ్యాంక్‌లో పెట్టారు.
హ్మ్.
లేకపోతే మీ ఇంట్లో పెట్టుకున్నారు.
హ్మ్.
పోయింది. మీరు ఇన్స్యూరెన్స్ అయితే చేయించుకోరుగా.
గోల్డ్‌కి ఇన్స్యూరెన్స్ కూడా ఉంటుందా?
<chuckles> ఉంటది.
ఆహా!
ఎందుకుండదు? థెఫ్ట్ ఇల్లు ప్రతి దానికి ఇన్స్యూరెన్స్ ఉంటది.
హ్మ్.
సో, చేయించుకోరు.
హ్మ్.
సో, నేను చెప్పేదేంటంటే మేడం, ఇప్పుడు ఇన్స్యూరెన్స్ గురించి ఎళ్ళకండి.
హ్మ్.
మనం ఇన్వెస్ట్‌మెంట్స్ gold ఎలాగ పెర్ఫార్మెన్స్ చేస్తదని మాట్లాడదాం.
హ్మ్.
So, 1,59,000 per 10 grams 24 carat gold ఇప్పుడుంది.
హ్మ్.
రైట్? ఇప్పుడు జనరల్‌గా ఏం చేస్తుంటారంటే మీరు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరు ఫిజికల్ gold కొనేస్తుంటారు.
అవును.
పెళ్ళిళ్ళకని, దీనికి అమ్మాయిలు పాప ఉంది, దీనికి ఉందని చెప్పి కొంటుంటారు.
యెస్.
రైట్? కరెక్టే. బట్ ఎంత కావాలో అంత కొనుక్కోండి.
హ్మ్. హ్మ్.
ఇన్వెస్ట్‌మెంట్ పరంగా మాత్రం ఆలోచిస్తే, అంటే మీరు gold కొని దాని మీద వెల్త్ క్రియేట్ చేద్దాం అనుకునేటప్పుడు gold ఒక్కటే ఆప్షన్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఈక్విటీస్ ఉంటాయి, డెప్ట్ ఉంటది, కమోడిటీస్ ఉంటాయి.
హ్మ్.